ఏపీ పాలిటిక్స్ మొత్తం ప్రస్తుతం వీటి చుట్టూనే తిరుగుతున్నట్లు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి పర్యటనకు సంబంధించి కానీ, లేదంటే జగన్ చేసిన కామెంట్లకు కౌంటర్లు ఇవ్వడంలో కూటమి ప్రభుత్వం నిజంగా సరిపోయిన రేంజ్లో అటు నుంచి కౌంటర్ సౌండ్స్ రావట్లేదనే భావన వాళ్ళలోనే వ్యక్తమవుతుంది. గవర్నమెంట్ నుంచి కూడా కౌంటర్లు ఇవ్వాలని చెప్పేసి అధిష్టానం నుంచి ఆదేశాలు ఉన్నప్పుడు కూడా సంబంధిత శాఖల మంత్రులు రెస్పాండ్ అవుతున్నారు, లేదంటే లోకల్ నియోజకవర్గ ఎమ్మెల్యేలు ఎంపీలో కూడా రెస్పాండ్ అవుతున్నారు. ఈ సౌండ్ సరిపోవట్లేదని కూటమి నుంచి బాగా వినిపిస్తుంది. కూటమి ప్రభుత్వం నుంచి వాళ్ళు చెప్తున్నట్లుగానే ఐప్యాక్ లేకపోయినా, గ్రీన్ మ్యాట్ లేకపోయినా గ్రౌండ్ లెవెల్లో మాత్రం రియాలిటీ అలాగే ఉంది. సో వైసీపీ సోషల్ మీడియా కానీ YSRCP క్యాడర్ కానీ యాక్టివ్ అవ్వాలంటే ఒకే ఒక సందర్భం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అయితే పూర్తి స్థాయిలో జనాల్లోకి వస్తే వాళ్ళు యాక్టివేట్ అవుతారు, జగన్మోహన్ రెడ్డి రాకపోతే వాళ్ళు సైలెంట్ అవుతారు. ఎందుకంటే కేసులు పెట్టినా కానీ ఇబ్బంది పెట్టినా కానీ మాతో జగన్ ఉన్నాడనే ధీమాతో వీళ్ళు ఉంటారు. గడిచిన నాలుగు రోజులుగా ఆంధ్రప్రదేశ్ సోషల్ మీడియాలో బాగా వైరల్ టాపిక్స్ రెండే రెండు. ఒకటి జగన్మోహన్ రెడ్డి పర్యటన, రెండోది మిర్చి రైతుల గురించి. ఈ రెండింటి నేపథ్యానికి సంబంధించి ఏపీ పాలిటిక్స్ మొత్తం ప్రస్తుతం వీటి చుట్టూనే తిరుగుతున్నట్లు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి పర్యటనకు సంబంధించి అసలు కూటమి ప్రభుత్వం ఆరోపిస్తున్నట్లుగా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు బెంగళూరు వెళ్ళిపోతారు, జగన్మోహన్ రెడ్డి శవాలు ఉంటే మాత్రమే బయటకు వస్తారు అని చెప్పి వాళ్ళ సైడ్ నుంచి వర్షన్ అలాగే వినిపిస్తూ ఉంది. బట్ జగన్ మాత్రం తాను జిల్లాల పర్యటనకు వెళ్తానని బిఫోర్ సంక్రాంతి కంటే ముందు ఇలాంటి ప్రకటన చేయడం జరిగింది. సంక్రాంతి తర్వాత కూడా ఆయన కరెక్ట్గా ఇంకా దానికి సంబంధించిన రూట్ మ్యాప్ అయితే సెట్ అవ్వలేదు, అయిన తర్వాత వెళ్తానని మళ్ళీ ఆయన ఇంకొక ప్రకటన కూడా చేయడం జరిగింది. దీని తర్వాత ఈ నేపథ్యంలోనే ఇటీవల లాస్ట్ మూడు రోజులుగా ఆయన ఫస్ట్ విజయవాడ రావడం జరిగింది, అక్కడ వల్లభనేని వంశీని పరామర్శించడం జరిగింది. దాని తర్వాత ఎన్నికల కోడ్ ఉన్నప్పటికి కూడా గుంటూరు రావడం జరిగింది. guntur mirchi yard లో రైతులతో సమావేశం అవ్వడం జరిగింది, వాళ్ళ గిట్టుబాటు ధర గురించి వాళ్ళతో మాట్లాడడం జరిగింది. మూడోది శ్రీకాకుళం జిల్లా వెళ్ళడం జరిగింది. అక్కడ పూర్తిగా అది ఒక వాళ్ళ రాజకీయ పార్టీకి సంబంధించి ఒక మాజీ నేత చనిపోవడం జరిగింది కాబట్టి అక్కడికి వెళ్ళి పరామర్శించడం. దీనిలో ఎలాంటి రాజకీయ కోణం లేకపోయినప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన క్యాడర్లు అయితే పూర్తి స్థాయి ఉత్సాహం అయితే రావడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ టాపిక్కే బాగా వైరల్ అయిపోయింది. లాస్ట్ త్రీ డేస్ నుంచి వైసీపీ సోషల్ మీడియా బాగా యాక్టివ్ అయిపోయింది. ఎస్పెషల్లీ విజయవాడలో జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా ఒక చిన్న పాపని అక్కడ తీసుకురావడం జరిగింది. ఆ పాపతో జగన్ ఫోటో దిగడం జరిగింది. ఆ పాపకు సంబంధించి సోషల్ మీడియాలో టీడీపీ సోషల్ మీడియా కానీ కూటమి సోషల్ మీడియా కానీ ఒక రకంగా ట్రోల్ చేస్తుంటే దాన్ని వైసీపీ సోషల్ మీడియా ఇంకో రకంగా దాన్ని డిఫైన్ చేసే పనిలో పడింది. ఏ ఎట్టకేలకు సక్సెస్ అయినా కానీ వైసీపీ సోషల్ మీడియా గతంలో లాగా లేదు అని చెప్పుకోవడానికి ఇది ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే లాస్ట్ రెండు ఇన్సిడెంట్లు, ఒకటి పృథ్వీ మాట్లాడిన ఇన్సిడెంట్ కానీ, లేదంటే విశ్వక్సేన్ విషయంలో కానీ, కిరణ్ రాయల్ విషయంలో కానీ, ప్రస్తుతం ఈ పాప విషయంలో కానీ వైసీపీ సోషల్ మీడియా ప్యాటర్న్ పూర్తిగా మారిపోయింది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ కేసులు పెడతారు, ఏమైపోతామని భయపడ్డారు. బట్ లాస్ట్ వన్ మంత్ నుంచి వాళ్ళ ప్యాటర్న్ పూర్తిగా మారిపోయింది. ఈ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు వీరు ఒక్కసారిగా ఇలా సీరియస్ అయిపోయారు అనే దానికి ఇంకా పూర్తి స్థాయిలో సమాధానాలు రాకపోయినా కానీ వారి సైడ్ నుంచి వినిపించేది ఒకటి, జగన్మోహన్ రెడ్డి పూర్తి స్థాయిలో జనాల మధ్యలో ఉంటే మేము కూడా యాక్టివ్గానే ఉంటాము, మాకు కూడా ఎలాంటి భయం లేదని. రెండో యాంగిల్, నేతలు కూడా బయటికి వస్తున్నారు. నిన్న మొన్నటి వరకు బయటికి కనిపించని కొడాలి నాని కానీ, పేర్ని నాని కానీ, వీరు ఎవరైనా నాయకులు కానీ జగన్ పర్యటన సందర్భంగా కొడాలి నాని అయితే డైరెక్ట్గా నిన్న guntur mirchi yard కూడా రావడం జరిగింది. సో ఇలా అరెస్ట్ చేస్తే చేశారు, ఏమవుతుంది, జనాల్లో ఉంటే అరెస్ట్ అయినా కానీ ఇబ్బంది లేదు, దీనివల్ల కూటమి నేతలు మనల్ని ఇబ్బంది పెడుతున్నారని జనాల్లో చూపించుకోవచ్చు, సంపత్తి కూడా క్రియేట్ చేసుకోవచ్చు అనే భావనలోకి వీళ్ళు వెళ్ళిపోయారు. ఎన్ని రోజులు అని దాక్కుంటాం, లేదంటే ఎన్ని రోజుల నియోజకవర్గానికి దూరంగా ఉంటాం, రానున్న రోజుల్లో స్థానిక సంస్థలు జరగబోతూ ఉంటాయి, దాని తర్వాత మున్సిపాలిటీ జరగబోతూ ఉండిద్ది. వీటికి సంబంధించి క్యాడర్ని యాక్టివ్ చేసుకోవాలి. కనీసం ఒకటి రెండు చోట్లైనా మనకు పట్టణ చోట్ల ఒకటి రెండు మండలాల్లో కానీ ఒకటి రెండు మున్సిపాలిటీలో కానీ మనం గెలవాలి. కాబట్టి ఇప్పటి నుంచే జనాల్లో పూర్తి స్థాయిలో ఉందాము, కూటమి ప్రభుత్వంలో ఉన్న విషయాలని ఎండగడదాము అనే దాని గురించి వీళ్ళు కూడా సిద్ధమైనట్లు తెలుస్తూ ఉంది. ఇక మూడో విషయం, అసలు జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఇలా పర్యటన జరుగుతున్న తరుణంలో పూర్తి స్థాయిగా గవర్నమెంట్ నుంచి కూడా కౌంటర్లు ఇవ్వాలని చెప్పేసి అధిష్టానం నుంచి ఆదేశాలు ఉన్నప్పుడు కూడా సంబంధిత శాఖల మంత్రులు రెస్పాండ్ అవుతున్నారు, లేదంటే లోకల్ నియోజకవర్గ ఎమ్మెల్యేలో ఎంపీలో కూడా రెస్పాండ్ అవుతున్నారు. ఈ సౌండ్ సరిపోవట్లేదని కూటమి నుంచి బాగా వినిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి పర్యటనకు సంబంధించి కానీ లేదంటే జగన్ చేసిన కామెంట్లకు కౌంటర్లు ఇవ్వడంలో కూటమి ప్రభుత్వం నిజంగా సరిపోయిన రేంజ్లో అటు నుంచి కౌంటర్ సౌండ్స్ రావట్లేదనే భావన వాళ్ళలోనే వ్యక్తమవుతుంది. ఎందుకంటే జ అటుపక్క జగన్ ఒక్కటి మాట్లాడితే ఇటుపక్క నలుగురు మాట్లాడాలి. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే లాస్ట్ టైం వైసీపీ గవర్నమెంట్లో కూడా మంత్రులందరూ నోరు పారేసుకొని జనాల్లో బ్యాడ్ అయిపోయారు. ఈరోజు మనం కూడా నోరు పారేసుకుంటే బ్యాడ్ అయిపోతాం, రేపు ఇప్పుడు ఈరోజు వైసీపీకి పట్టిన పరిస్థితి రేపు మనకు కూడా పట్టే అవకాశం ఉందని చెప్పేసి వీళ్ళు సైలెంట్ అయిపోతున్నారు. అదే జగన్మోహన్ రెడ్డికి ప్లస్ అవుతుంది. ఇప్పుడు మిర్చి రైతుల విషయానికి వచ్చేసరికి మిర్చికి గిట్టుబాటు ధర లేదనే విషయం చాలా రోజుల నుంచి తెలుస్తూనే ఉంది. దానికి సంబంధించి మొన్న పార్లమెంట్ సమావేశాల్లో కూడా నర్సరావుపేట ఎంపీ కృష్ణదేవరాయ దీని గురించి మాట్లాడడం కూడా జరిగింది. దాంతోపాటు ఒకటి రెండు సందర్భాల్లో కేంద్రం దృష్టికి ఎవరో ఒకరు తీసుకువెళ్ళడం కూడా జరిగింది. సో కానీ జగన్మోహన్ రెడ్డి దాన్ని అస్త్రంగా చేసుకున్నాడు, దాన్ని గుంటూరుకు వచ్చారు, దానికి ఎలువెత్తి చూపించారు. ఆ రోజు సాయంత్రానికి వెంటనే చంద్రబాబు నాయుడు లేఖ రాయడం అనేది ఎలా ఉందంటే జగన్ యాక్షన్ చేశాడు కాబట్టి ఇటు పక్క నుంచి రియాక్షన్ మొదలైంది అనే దానికి జనాల్లోకి వెళ్ళిపోయింది. ఈరోజు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా దీనిపైన కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రితో చర్చలు జరపడం, దాంతోపాటు అటు నుంచి ఒక సపోర్టివ్ వాయిస్ రావడం కూడా ఇదంతా చూస్తుంది. క్రెడిట్ మొత్తం జగన్మోహన్ రెడ్డి అకౌంట్లో పడినట్టు బయట కనపడతా ఉంది. ఇక ఇంక మరొక యాంగిల్, ఇప్పటి వరకు చూసిన మొత్తాన్ని చూసుకున్నట్లయితే వైసీపీ ఇన్ని రోజులు బయటికి రాదు, జగన్మోహన్ రెడ్డి బయటికి రాడు, బయటకు వచ్చినా కానీ పెద్దగా ఉపయోగం లేదు. ఒకవేళ వచ్చిన జగన్మోహన్ రెడ్డి క్లే జనాల క్రేజ్ వచ్చినప్పుడు కూడా దాన్ని మనం ఐప్యాక్ అనో లేదంటే పేటీఎం అనో ఇలా చూపించుకోవచ్చు అని చెప్పేసి కూటమి సైడ్ నుంచి అయితే కొన్ని ఆరోపణలు అయితే వస్తూ ఉంటాయి. బట్ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వైసీపీకి పనిచేయడానికి వాళ్ళ పీఆర్ టీంకి సంబంధించి కానీ ఐప్యాక్ అయితే అసలు వైసీపీతో లేదు ప్రస్తుతం. ఐప్యాక్ లేని టైంలో ఈరోజు కూడా వాళ్ళనే వర్షన్ కూటమి వర్షన్ ఐప్యాక్ ఇలా ముందుగా డిజైన్ చేసింది అలా అలా వాళ్ళు చెప్తూ ఉంటారు. దీంతో పాటుగానే గ్రీన్ మ్యాట్లు గతంలో సిద్ధం సభలకు సంబంధించి చూసినప్పుడు గ్రీన్ మ్యాట్లు అంతా వేసి అలా చేశారు. సో the green mat మీద ఏదన్నా ఎడిటింగ్కి చాలా ఈజీ ఆప్షన్ కాబట్టి గ్రీన్ మ్యాట్ మీద చూపించడానికి అవకాశం ఉంది. బట్ ఈరోజు విజయవాడ చూసుకున్నా, గుంటూరు చూసుకున్నా, శ్రీకాకుళం చూసుకున్నా కానీ మనకు క్లియర్ కట్గా అర్థమైపోతుంది జనాలు భారీగానే వచ్చారు. బట్ దాన్ని వైసీపీ సోషల్ మీడియా చూపించుకోవడంలో ఫెయిల్ అయిందా మరి లేదంటే అక్కడ వేరే రకంగా వెళ్ళిందా కానీ జనాలు మాత్రం ఈరోజు గ్రీన్ మ్యాట్ల అవసరం లేకుండానే పూర్తి స్థాయిలో కనపడ్డారు. ఇప్పుడు మరి కూటమి ప్రభుత్వం నుంచి వాళ్ళు చెప్తున్నట్లుగానే ఐప్యాక్ లేకపోయినా, గ్రీన్ మ్యాట్ లేకపోయినా గ్రౌండ్ లెవెల్లో మాత్రం రియాలిటీ అలాగే ఉంది. సో వైసీపీ సోషల్ మీడియా కానీ YSRCP క్యాడర్ కానీ యాక్టివ్ అవ్వాలంటే ఒకే ఒక సందర్భం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అయితే పూర్తి స్థాయిలో జనాల్లోకి వస్తే వాళ్ళు యాక్టివేట్ అవుతారు. జగన్మోహన్ రెడ్డి రాకపోతే వాళ్ళు సైలెంట్ అవుతారు. ఎందుకంటే కేసులు పెట్టినా కానీ ఇబ్బంది పెట్టినా కానీ మాతో జగన్ ఉన్నాడనే ధీమాతో వీళ్ళు ఉంటారు. లేని పక్షంలో ఏమవుద్దంటే జగన్ ఎక్కడో బెంగళూరు వెళ్ళిపోయాడు కాబట్టి మనల్ని పట్టించుకునే వాళ్ళు ఉండరు కాబట్టి ఈ భావంలోకి వీళ్ళంతా వెళ్ళిపోతారు. సో జగన్ వస్తేనే, జగన్ బయటికి వస్తేనే వీళ్ళలో యాక్టివ్నెస్ పెరిగిద్ది, లేదంటే వీళ్ళంతా ఇలాగే ఉండిపోతారు.